పాలాంగిచ గారి చర్చిలోనంట ఒక అందమైన అమ్మాయి ఉండేది. పాలాంగిచ గారి చర్చిలో ఒక అందమైన అమ్మాయి ఉంటే, సరే ఇంత అందమైన అమ్మాయికి ఇంత అందమైన అబ్బాయిని చూసి పెళ్లి చేయాలని అంతకంటే చక్కటి అబ్బాయిని చూసి పెళ్లి చేశారు. కొన్ని నెలలు, ఒక 6 నెలలు గడిచిన తర్వాత ఆవిడ వాళ్ళ అత్త మామగారు పాలాంగిచ గారి దగ్గరికి వచ్చారు. వస్తే ఒకప్పుడు అందమైన రూపం, ఒకప్పుడు ఒక అందమైన బొమ్మలాగా ఉండేది. కానీ వచ్చేటప్పుడు మూతొంకర పోయింది, కాలు చెయ్యి చచ్చుబడిపోయిన పరిస్థితిలోకి వచ్చింది. ఏమైంది 6 నెలల్లో ఏమైంది, ఈ విధంగా ఎందుకు మార్చబడింది అని అక్కడ పాలాంగిచ గారు ప్రార్థన చేస్తున్నారు. అయ్యా ఏమైంది ఈమెకని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ కనిపెడుతుంటే దేవుడు ఏం చూపించట్లా. అప్పుడు ఆమెను అడుగుతున్నాడు, అమ్మా ఇంతకీ ఏమైంది నీకు, ఎలా వచ్చింది నీ బలహీనత అని అంటే, అయ్యా వివాహం చేసుకున్నానా, నా భర్త మంచోడే, బాగానే చూసుకుంటున్నాడు, కానీ మా అత్తమామలు ఉన్నారు చూసారా, నన్ను పట్టించుకోవట్లా, కష్టపెడుతున్నారు. అందుకని నేను వాళ్ళని ఏం చేద్దాం అనుకున్నాను తెలుసా, అసలు వాళ్ళని లేకుండా చేద్దాం అనుకున్నా, వాళ్ళు తినే అన్నంలో విషం కలపాలనుకున్నా. అసలు ఆమె వయసు ఎంత, ఆ పాప వయసు ఎంత, పెళ్ళయ్యి 6 నెలలు కూడా కాలేదు. ఈలోపే ఆలోచనలో నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను చూడట్లేదు, నన్ను ఆలోచన వచ్చి వాళ్ళనే చంపేద్దామని ఆలోచన వచ్చింది. అయితే అలా చేద్దామని చెప్పి అన్నంలో విషం కలిగి వాళ్ళకి పెడదామని వెళుతున్న లోపే గుమ్మం దగ్గర ఒక్కసారిగా ఆ పట్టుకున్న అన్నం జారిపోయింది. ఈమెకు అప్పటికప్పుడు పెరాలసిస్ లాగా వచ్చేసింది. తర్వాత ఇదంతా జరిగిన తర్వాత ఆయనతో చెప్పగా పాలాంగిచ గారితో అప్పుడు ఆయన ప్రార్థన చేస్తున్నాడు, అమ్మా నీకోసం ప్రార్థన చేస్తా, పశ్చాత్తాపపడు. వారెవరు? మీ అత్తమామలంటే ఎవరు? నీ తల్లిదండ్రి. ఇదిగో వారిని నిన్ను ప్రేమించట్లేదా? నీ ప్రవర్తన ద్వారా వారిని నిన్ను ప్రేమించేటట్లుగా నీవు మార్చుకోవాలి. నీ భర్త నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, వారెవరు? నీ కుటుంబం, నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవాలి అంటూ ఆయన కొన్ని మాటలు చెప్పి, అయ్యా ఈమె చేసిన పొరపాటును క్షమించండి, ఈమె చేసిన తప్పిదాన్ని క్షమించండి అని అంటూ ఆయన ప్రార్థన చేస్తుండగా పశ్చాత్తాపతో కన్నీటితో ప్రార్థన చేసుకుంటుంది. ఆమె ఏడుస్తూ ప్రార్థన చేసుకుంటుంది, నేను తెలుసు తెలియక తప్పు చేశానయ్యా, ఇక మీదట ఆ తప్పు నేను చెయ్యను, ఇక మీదట అటువంటి మనసు నా మనసులోకి రానివ్వను అని ప్రార్థన చేస్తుండగానే పైనుంచి దిగి వచ్చిన అభిషేకం ఆమెను తాకింది. హల్లెలూయా. పాలాంగిచో గారు ప్రార్థన చేస్తూ ఉండగానే ఆ పైనుంచి వచ్చే శక్తి ఆమెను కమ్ముకొనగానే ఆమె దేహం మామూలు దేహంగా మార్చబడిపోయింది. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో శరీరంలో బలహీనతలు వస్తున్నాయి. దానికి కారణం ఏంటి? మనసులో వెంటాడుతున్నటువంటి, మనసులో వేధిస్తున్నటువంటి అసూయలు, ఓర్వలేనితనం, కక్ష సాధించే మనసు, వీటి ద్వారా బలహీనతలు వస్తున్నాయి. ఈ రోజున పైనుంచి వచ్చే అభిషేకం చేత మీరు నింపబడి మీ బలహీనతలన్నిటిని దేవుడు పరిష్కరించి ఆరోగ్యంతో మీ దేహాన్ని నింపునుగాక. ఈ రోజు నీ మాటలు వింటున్న మనందరి జీవితంలో ఎంతగా మనం ఆశీర్వదించబడాలి, ఎంతగా మనం దీవించబడాలి, ఇవన్నీ వింటున్నాం. పైనుంచి వచ్చే పరిశుద్ధాత్మ శక్తి చేత మనం నింపబడుదుము గాక.